లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మునగాకు కారపొడి కొడుతున్నా. అందులోకి ఏమేం పదార్థాలు కావాలి నేను చూపిస్తా. ఇదిగోదండి మునగాకు. ఇది మంచిగా శుభ్రం చేసి కడిగి ఆరబెట్టి దీన్ని ఒక కాడ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 100 గ్రాములు, 100 గ్రాములు సుమారు మిరపకాయలు. మీరు మీ కారం తగ్గట్టు వేసుకోరి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక 50 గ్రాములు సుమారు కరివేపాకు వేసుకోవాలి. 50 గ్రాములు పల్లీలు ఉంటుంది కారపొడి. పాలు, ధనియాలు, జీలకర్ర ఈ రెండు వేసుకోవాలండి కారపొడిలో. ఇవన్నీ వేసుకొని కారపొడి రెడీ చేసి మీకు చూపిస్తా నేను. ఎట్లా ఉందో మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ పల్లీలు వేసుకుంటానండి. పల్లీలు వేస్తున్నా ఫస్ట్. ఈ పల్లీలు ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి మంచిగా. ఇప్పుడు మునగాకు వేయించుకున్నా, ఒక 2-3 నిమిషాల దాకా వేయించాలండి. ఇగో ఇందులో కొంత కరివేపాకు కూడా వేసి వేయించుతున్నా. ఈ రెండు పచ్చి వాసన పోయిందనక వేయించుకోవాలి, దోరగా వేగిందనక వేయించుకోవాలి. ఇగో ఇప్పుడు మునగాకు వేయించుకున్నామండి దోరగా. ఇగో ఇట్లా వేయించుకోవాలండి మునగాకు. మునగాకు వేయించిన ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేయించాలండి. ఇంకో ధనియాలండి, ఇంకో జీలకర్ర. ధనియాలు జీలకర్ర దోరగా వేయించుకోవాలి అవి కూడా. ఇప్పుడు కొంచెం అంత నూనె వేసుకొని ఎండుమిరపకాయలు మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇగో మిరపకాయలు, ఇగో మునగాకు, పల్లీలు, ఇంకో జీలకర్ర, ధనియాలు అన్ని దోరగా వేయించుకున్నాం. ఇక ఇప్పుడు కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఎల్లిపాయలు వేసుకోవాలి.
మునగాకండి కారపొడి కొట్టుకోవచ్చు, కూర వండుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఎలాంటి జబ్బులు ఉండవండి. బీపీ, షుగరు, గుండె జబ్బు లాంటివి కూడా రావండి. మంచిది, ఆరోగ్యానికి మంచిది. నా మనవడు, రెండో మనవడు వేరే దేశంలో ఉంటుండు. కొట్టమ్మమ్మ అంటే కొడుతుందండి. నేను ఇవాళ చేసుకొచ్చి కొడుతున్నా. మీరు కొట్టుకోవచ్చు. వేరే దేశం ఉన్న వాళ్ళకి, ఎక్కడ ఉన్న వాళ్ళకైనా కూడా ఇట్లా చేసి పంపొచ్చండి. వాళ్ళు చేసుకుంటారు, మంచిగా ఉంటది, ఆరోగ్యానికి మంచిగా ఉంటదండి. అది ఎన్ని రోజులైనా నిలవ ఉంటది. ఇట్లా వేసి పంపితే పప్పులు వేసుకోవచ్చు, పచ్చడి నూరుకోవచ్చు, కూర వండుకోవచ్చు, ఏదైనా చేసుకొని తినొచ్చు. ఆరోగ్యానికి మంచిగా ఉంటది. నేను చూసింది చేసి మీరు కూడా ట్రై చేయండి, తినండి, ఎట్లా ఉంది చెప్పండి. ఇగో అన్ని కలిపి పట్టేసుకున్నామండి, మిక్సీ పట్టేసిన. ఇగో ఇట్లా ఉంది కారం, ఏమో కమ్మట వాసన వస్తుంది. కొంచెం అంతా వేసుకొని తిని చెప్తానండి. ఆ పొడి కలుపుకుంటున్నా, టేస్ట్ చూసిన తర్వాత మీకు చెప్తా. నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఎంతైనా తినొచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వంటకాలు చేసి పెడతాం.